Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళ జాతకం ఏ విధంగా ఉండబోతుంది. కుంభరాశి వాళ్ళ జీవితంలో అతిపెద్ద కల్లోలం ఆగస్టు 10 తర్వాత వీళ్ళ జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదు అనంటే మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడటమే కాకుండా చాలా నష్టపోతారు. ఫ్రెండ్స్, ఆగస్టు 10 తర్వాత ఈ జాతకం ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి తిథులను బట్టేసి తారీఖులను బట్టి జీవితంలో ఒక్కొక్కటి సంఘటన అనేది జరగబోతుంది. అది ఏ విధంగా ఉండబోతుంది, ఏ తారీఖు నుంచి ఏ తారీఖు దాకా ఏ పని చేస్తే మీకు కలిసి వస్తుంది, ఏ పని చేయకపోతే మీకు లాభాలకి దగ్గరగా ఉంటారు, నష్టాలకి వెళ్లకుండా ఉంటారు. ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది, జాగ్రత్తలు అనేది పడతారు. సో ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఆగస్టు 10 తర్వాత మీకు మీ గ్రహంలోకి వచ్చేసేటప్పటికి బుద్ధుడు అనేవాడు మంచి స్థితిగతుల్లోకి రాబోతున్నాడు. బుద్ధుడు అంటేనే ప్రతి ఒక్క దానికి మంచి చిహ్నం అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఆగస్టు 10 నుంచి ఆగస్టు 20 వరకు బుద్ధుడి మీద మీరు కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోవాల్సిందే. మీకు ఇక్కడి నుంచి మీ దాంపత్య జీవితం ఏదైతే ఉందో దానికి సంబంధించింది, అలాగే మీ కెరియర్కి సంబంధించింది, ఇక బిజినెస్కి సంబంధించింది మంచి మార్పులు చేర్పులు అనేది రాబోతున్నాయి. మీ దాంపత్య జీవితంలో ఇక్కడి దాకా మీరు పడిన కష్టాలు ఇక ఇక్కడి నుంచి ఆగిపోతాయి. మీకు మంచి సంతోషంగా దాంపత్య జీవితాన్ని గడపటానికి సమయం అనేది వచ్చేసింది. కెరియర్కి సంబంధించిన సర్చింగ్లో మీరు ఇప్పుడు దాకా ఉంటే ఇంకా ఇక్కడి నుంచి మీ కెరియర్లో మీరు మంచిగా సెటిల్ అనేది అవుతారు. అలాగే బిజినెస్కి వచ్చేసేటప్పటికి మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ అనేది చేయబోతున్నారు. కానీ జాగ్రత్తగా బిజినెస్ని చూసుకోండి. అలాగే పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని చేస్తే సరిపోతుంది. ఇక దాని తర్వాత ఎందుకు అని అంటే 10 నుంచి 20 వరకు అంటే బుద్ధుడు అప్పుడు సప్తమి దిశలో ఉంటాడు కాబట్టి మీకు మంచి ఇటువంటి దాంపత్య జీవితం మీద, కెరియర్ మీద, అలాగే బిజినెస్ మీద దాని ప్రభావం అనేది చూపిస్తుంది. ఇక దాని తర్వాత బుద్ధుడు వచ్చేసేటప్పటికి ఆగస్ట్ 20 నుంచి 27 వరకు మీకు చక్కగా పంచమి స్థానంలోకి వచ్చేస్తాడు. ఇక అక్కడికి వచ్చేసేటప్పటికి ఉండటానికైతే పంచమి స్థానంలో ఉంటూనే సప్తమికి సంబంధించిన అనుగ్రహం కూడా కలిగి ఉంటుంది. కాబట్టి మీకు పిల్లల కాడి నుంచి మంచి న్యూస్ అనేది వస్తుంది. మీ పిల్లల నుంచి ఏదో ఒక గుడ్ న్యూస్ అనేది మీకు వస్తుంది. పెద్దవాళ్ళైతే జాబ్ పరంగా కావచ్చు, వాళ్ళకి మ్యారేజ్ సెట్ చేస్తుంటే మ్యారేజ్ దగ్గర నుంచి మంచి విషయం రావటం, లేదు స్టడీ పరంగా అయితే మాత్రం పిల్లలకి మంచి భవిష్యత్తు కలిగేలాగా ఉంటుంది. ఇక దీంతోపాటు ఈ సమయం మీకు షేర్ మార్కెట్లో ఒకప్పుడు వచ్చిన నష్టాన్ని ఇప్పుడు ఇది పూర్తి చేస్తుంది. షేర్ మార్కెట్లో ఎక్కడి నుంచి కూడా మీకు ఎక్కడెక్కడైతే డబ్బులు మీకు నష్టపోయారో అటువంటిని రీగెయిన్ అనేది అది చేస్తుంది. షేర్ మార్కెట్లో మీకు మంచి లాభం అనేది కలుగుతుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మీకు ఆగస్టు 28 నుంచి తీసుకొని సెప్టెంబర్ 5 వరకు ఏదైతే ఉందో ఈ టైంలో మీ గ్రహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఇక్కడ మాత్రం మీరు కాస్త జాగ్రత్త పడాలి. మీరు కానీ ప్రేమ వివాహం చేసుకోవాలన్నా లేదా ప్రేమలో ఉంటే మాత్రం దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. మీకు దీంట్లో ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేది థర్డ్ పర్సన్ మూలన వస్తాయి. మీరు కానీ లవ్ లైఫ్లో హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే మీ మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మీరే సాల్వ్ చేసుకోండి. థర్డ్ పర్సన్ని అసలు ఎంటర్ అవ్వనియద్దు. వాళ్ళు చెప్పిన సలహాల మీద మీరు పనులు అనేది చేయకండి. ఇక జాబ్ పర్పస్గా చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా జాబ్ ట్రై చేస్తుంటే వాళ్ళకి జాబ్స్ అనేవి వస్తాయి. జాబ్లో వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ అనేవి కూడా రావచ్చు. వాళ్ళకి మంచి ఆదాయంతో పాటు ప్రమోషన్ అనేది కూడా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు సెప్టెంబర్ 4 నుంచి తీసుకొని సెప్టెంబర్ 23 వరకు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్తలు అలాగే మీకు ఏ విధంగా ఉండబోతుంది. ఇక్కడ మీ కెరియర్ చాలా బాగుంటుంది. మంచిగా మీ కెరియర్లో మీరు సెటిల్డ్ అయిపోతారు. ఇప్పుడు దాకా మీరు ఎదురు చూస్తున్న అవకాశాల కోసం ఇప్పుడు ఆ అవకాశం రానే వచ్చింది. ఇక దానికి తోడు మీ హెల్త్ కూడా ఇక్కడ మీకు చాలా మంచిగా మెరుగుపడుతుంది. కానీ కాస్త మీకు స్టమక్కి సంబంధించిన ప్రాబ్లం, అంటే పొట్టకి సంబంధించిన ప్రాబ్లం ఉంటుంది. అది అరుగుదల కావచ్చు, గ్యాస్ ఫామ్ కావచ్చు, మంట కావచ్చు, ఇలా చిన్న చిన్నవి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ దీని తర్వాత మీకు ఈ టైం నుంచి మొన్నటిదాకా లవ్లో ప్రాబ్లం, కానీ తారీఖులు మారి సెప్టెంబర్ 4 నుంచి 23 వచ్చేటప్పటికి మీకు లవ్ లైఫ్లో కూడా చాలా మంచిగా రిజల్ట్ అనేది రావటం స్టార్ట్ అవుతుంది. ఇందాక అనుకున్నట్టు మనం ప్రతిదానికి రెండు ఫేసెస్ ఉంటాయి. అలాగే కష్టం, దుఃఖం రెండూ ఉంటాయి. ఏది కూడా స్థిరంగా ఉండదు. ఒకటి వచ్చి వెళ్ళిపోగానే ఇంకోటి రావటం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే మీ లవ్ లైఫ్ కూడా ఇంకా ఇక్కడి నుంచి మెరుగు అనేది పడుతుంది. ఇందాక మనం అనుకున్నట్టుగా మూడో మనిషిని ఎంటర్ఫేర్ కానివ్వకండి. ఏది ఏమైనా సరే మీరిద్దరే ప్రశాంతంగా కూర్చోండి, మాట్లాడుకోండి. దాని తర్వాత దాని రిజల్ట్ మీరే చూస్తారు. ఇక ఫ్రెండ్స్ కూడా మీకు దీనికోసం మంచిగా హెల్ప్ అనేది చేస్తారు. ఇక ఇక్కడి నుంచి మీకు మంచి ఫ్రెండ్ ఎవరు, చెడు ఫ్రెండ్ ఎవరో కూడా మీరు అంచనా వేయగలుగుతారు. వాళ్ళు మీకు ప్రతి దాంట్లో సహాయపడుతూ ఉంటారు. దానికి తోడు మీ బిజినెస్లోకి వచ్చేసేటప్పటికి మీరు పెట్టే పెట్టుబడి ఏదైతే ఉందో అది రెట్టింపు అయ్యి మీకు మరింత లాభాలని కూర్చుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అంటే బుద్ధుడు మీకు మీ క్యాలెండర్లో ఈ విధంగా స్టార్ట్ అయ్యి మళ్ళీ తను ఏదైతే సప్తమిలో ఉన్నాడో మళ్ళీ అక్కడికే వెళ్ళి చేరుకుంటాడు. అప్పుడు శనీశ్వరుడు అలాగే బుద్ధుడు రెండు ఎదురు బెదురుగా పడతాయి కాబట్టి ఇక మీకు ఏ ప్రాబ్లం ఉండదు. శనీశ్వరుడు అనుగ్రహం ఉంటే ప్రతిదీ మంచిగా జరుగుతుంది. బుద్ధుడు అని అంటేనే మనకి బుద్ధికి సంబంధించిన ప్రతి ఒక్కటి మంచిగా నడుపుతాడు. ఈ ఇద్దరు ఏకమైనప్పుడు ఇంకా మీకు ఎటువంటి తిరుగు అనేది ఉండనే ఉండదు. చాలా బాగా మీకు ప్రతి ఒక్కటి వర్కౌట్ అనేది అవుతుంది. దీంతోపాటు మీరు ఏదైతే ఉందో కాస్త మీకు మెడిటేషన్ మీద కూడా బాగా ఎక్కువగా ఫోకస్ చేయాలి. అలా చేస్తే మీకు చాలా మంచిగా ఉంటుంది. మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇక దీంతోపాటు బుద్ధుడికి సంబంధించిన చాలామంది అంటారు, మీరు జాతకంలో ఇలా చెప్తారు బట్ మాతో ఇలా జరగదు అని అంటే ప్రతి ఒక్కళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రతిదీ మ్యాచ్ అవ్వదు కాబట్టి మీరు ఇక్కడ కొన్ని చిన్న పరిహారాలు చేసుకోవాలి. బుద్ధుడు అనేటప్పటికి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అమ్మ, వదిన, చెల్లి, అక్క వీళ్ళు బుద్ధుడికి సంబంధించిన గ్రహానికి వాళ్ళు అయ్యి ఉంటారు. వీళ్ళతో మంచిగా ఆప్యాయంగా బాగా పలకరిస్తూ వాళ్ళని బాగా చూసుకుంటే మీ బుద్ధి బలం మంచిగా తయారవుతుంది. ఇక దానికి తోడు మీరు వినాయకుడికి ఖచ్చితంగా పూజ అనేది చేసుకోవాలి. వినాయకుడికి ఇష్టమైన గరిక అలాగే లడ్లు అనేది అర్పించుకొని దండం పెట్టుకోవాలి. ఇలా చేసినా కూడా మీ బుద్ధి గ్రహం ఏదైతే ఉందో అది మంచిగా మెరుగుపడుతుంది. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండనే ఉండదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా మీకు ఏ తేదీలో ఎలా ఉండబోతుంది, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక చాలా బాగా మీ లైఫ్ని మీరు లీడ్ అనేది చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so much friends.